ఇది మెయిన్ స్ట్రక్చర్ అండి కొలోజియంది. సో ఈ స్ట్రక్చర్ హిస్టరీకి వెళ్ళాలంటే 70 to 80 AD మధ్యలో రోమ్లో కట్టారు ఇది.
ఓకే.
సో ఆ టైంలో ఇది వేరే వాటికి యూజ్ అవుతుండే, అంటే వార్స్ are killings ఇలా యూజ్ అవుతుండే. బట్ లేటర్ ఆన్ ఎవాల్వ్ అవుతున్న కొద్దీ దీన్ని మంచి ఫెస్టివ్ మోడ్లోకి తీసుకెళ్ళి they used to do some events, bull fights అయినా లేకపోతే ఏదైనా programs, people used to sit. అది యాంఫీ థియేటర్ అండ్ సెంటర్లో మనకి యాక్టివిటీస్ జరుగుతుండే.
అంటే ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ బట్టి మనం ఇక్కడ సంగీత్ పెట్టుకోవచ్చు.
నో, సంగీత్ కాదు. ఇక్కడ మనం ఎలా డిజైన్ చేసామంటే ఇక్కడ ఒక 120 పీపుల్ కూర్చోవచ్చండి చుట్టుముట్టు మొత్తం. మేజర్ మన కొలోజియం కోసం మనం ఏదైతే డిజైన్ చేసామో అది స్క్రీన్ కోసం. సో యాంఫీ థియేటర్ అక్కడ అందరు కూర్చొని, ఇదంతా స్క్రీన్ అండి.
ఓకే, ఇదంతా స్క్రీన్. ఓకే,
సో ఇక్కడ ఐపీఎల్స్ అయినా మూవీస్ అయినా ఏదైనా చూసుకోవచ్చు. అదర్ దాన్ that మనం మెహందీ ఫంక్షన్స్ అయినా లేదా హల్దీ చేసుకోవచ్చు, మెహందీ చేసుకోవచ్చు. మాకు చాలామంది మా ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చి ఒక 60-70 మెంబర్స్ అంతాక్షరి ఆడుకున్నారు. మనం నేమ్ కూడా చేయలేము అది దేనికి యూజ్ అవుతుంది అని. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. It's there ఆ రోజు.
మన ఐడియా ఇక అంతే, ఇక అందరం కూర్చొని ఎంజాయ్ చేయాలనుకుంటే అది ఎలా అన్నా.
Yes, it's yeah, అవునండి, it's a proper chilling space.
okay, so 4 Sides కూడా మీరు ఇక్కడ మొత్తం అంతా సౌండ్ బాక్సెస్ అన్నీ పెట్టారు.
అవునండి, మొత్తం ప్రాపర్టీ మీకు మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది.
ఓకే ఓకే.
అండ్ ఆల్సో మేము ప్రతి ఆర్చ్ మీద the Colosseum అనే lighting, night time it is grandeur ఉంటుంది మీకు definitely.
And ఈ ప్లేస్కి పేరే దేనికి, దీని ద్వారానే పేరు వచ్చింది అని అన్నారు కదా, ఎందుకు?
Yes, this is called Colosseum in Rome. ఇది రోమ్లో కొలోజియం అంటారు.
Okay okay okay.
So same structure కాబట్టి మేము రిసార్ట్ పేరు కూడా కొలోజియం అని పెట్టాం.
Colosseum. ఓకే.
మీకు చూపిస్తానండి ఈ స్ట్రక్చర్ కూడా.
సో మొత్తం అంతా ఈ స్టెప్స్ దగ్గర సిట్టింగ్ అంతా ఏరియా పెట్టారు కాబట్టి ఎంతమంది పట్టొచ్చు మొత్తం?
యా, ఇది మొత్తం 120 పీపుల్ అండి.
Around 120 people.
మీరు ఒకవేళ if you try to sit ఇక్కడ, మనం ఇప్పుడు కూర్చున్నాం ఇద్దరం, ఇలా ఎంతమంది కూర్చోవచ్చో జస్ట్ సీ.
Yeah yeah.
చూస్తే అలా ఉంటుంది కానీ మనం కూర్చుంటే మాత్రం ఒక 120 పీపుల్ హ్యాపీగా కూర్చొని they can have.
Okay. మరి ఇంత పెద్ద పెద్ద Steps ఇట్లా కన్స్ట్రక్షన్ అయింది కాబట్టి పెద్దవాళ్ళు కొంచెం ఎక్కలేరు వాళ్ళకి.
అవునండి. యా, పెద్దవాళ్ళకి ఏం చేసామంటే అండి, అక్కడ మీరు చిన్న స్టెప్స్ చూస్తున్నారు కదా, so first 3 steps is design for elders, తర్వాత నుంచి యంగ్స్టర్స్ కూర్చోడానికి we design.
Okay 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 okay. Nice.
అది కూడా మైండ్లో పెట్టుకున్నాము డెఫినెట్లీ. Will walk అండి, మీకు just మీరు అలా వాక్ చేస్తే మీకు అర్థమవుతుంది అంటే ఏరియా ఎంత ఉందని.
Okay. So yeah yeah. అండ్ ఈ పేరు కూడా ఒక్కొక్క పిల్లర్ దగ్గర ఇట్లా పెట్టినట్టున్నారు కదా మొత్తం.
యా, ఒక్కొక్క ఆర్చ్ దగ్గర ఒక్కొక్క నేమ్ పెట్టామండి మనం.
అండ్ నార్మల్గా ఇక్కడ ఇప్పటి వరకు అంటే ఈ ఫంక్షన్ అనే కాదు, ఏ ఫంక్షన్ అయినా మనం చేసుకోవచ్చు అని చెప్పారు కదా.
అవునండి.
అండ్ దీనికి సంబంధించి మనం లైటింగ్స్ కూడా చూస్తే అంటే ఇంకా బాగా ఎక్స్ప్లోర్ అవ్వాలి ఈ ప్లేస్.
యా, డెఫినెట్లీ అండి.
సో దానికి సంబంధించి ఎట్లా జరిగింది లైటింగ్స్ కానివ్వండి మొత్తం అంతా?
లైటింగ్స్ అంతా కూడా మనం ఇండైరెక్ట్ లైటింగ్ ఇచ్చామండి ఈ ప్రాపర్టీలో. ఏది కూడా ఇలా కళ్ళకు కొట్టకుండా ఎక్కడైనా dim lighting and indirect lighting, అంటే లైట్ ఎక్కడుందో తెలీదు బట్ మీకు లైట్ వస్తుంది.
ఓకే ఓకే. ఆహా. Okay okay.
అది మీరు ఈవినింగ్ కూడా ఉంటే you can definitely see that.
Yeah yeah, definitely. మొత్తం అంతా మేము లైటింగ్లో కూడా ఎలా ఉండబోతుంది అనేది నైట్ వ్యూ కూడా మేము చూడబోతున్నాం.
Yeah, yes, definitely.
and మా Viewers కూడా చూపించాలి కదా, అందరికీ తెలియాలి.
Yes.
సో
Also అండి, మెయిన్లీ నేను డోమ్స్ గురించి మాట్లాడాలి. సో ఆ డోమ్ చూసుకుంటే మీరు, it's around 28 feet diameter అండి.
ఓకే.
28 ఫీట్ మీకు ఆ కార్నర్ నుంచి ఇక్కడ దాకా వస్తుంది.
ఓకే.
ఆ 28 ఫీట్లో సగమే మీకు ఆ గోడ మీద రెస్ట్ అవుతుంది.
అవునవును.
ఇంకొక సగం మొత్తం క్యాంటిలివర్ మీద రెస్ట్ అవుతుందండి. బట్ వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో అదంతా మేము స్ట్రక్చరల్ ప్లాన్ చేసి చేయడం జరిగిందండి.
సో ఇది ఇక్కడ ఈ కొలాజిం కన్స్ట్రక్షన్ అవ్వాలి అన్నది మీ ఐడియానా లేకపోతే మొత్తం అంతా?
యాహ్! లేదండి. మన ఐడియానే. నా ఐడియానే.
ఓకే. ఓకే.
అంటే నేను క్లయింట్కి ఇచ్చేటప్పుడు I will decide what to give.
okay.
ఇంకొకటి ఏంటంటే అండి, మనం ఎక్కడైనా కూడా మా దగ్గర ఏంటంటే ఒక దగ్గర డిజైన్ చేసినాక we promise the client మళ్ళీ ఈ డిజైన్ ఇంకో దగ్గర చేయము. We will come up with a new design, but we will not repeat the design.
కానీ కస్టమర్స్ చాలా మంది ఇప్పటి వరకు 14 ప్రాజెక్ట్స్ వచ్చినాయి.
అవునండి.
ఇంకొక్కొక్క ప్రాజెక్ట్ చూస్తూ ఉంటే అయితే మైండ్ బ్లోయింగ్ అనమాట.
యాహ్!
సో ఇంకా ఎక్కువ మంది కస్టమర్స్ వస్తారు. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాజెక్ట్ అంటే ఎక్కడ రిపీట్ అవ్వకుండా కష్టం కదా.
యాహ్! కష్టమండి. That is our headache.
<laughs>
So we have to మేము మా మైండ్ పెట్టాలి దాని మీద. That's why we are architects.
అవును. కొత్త కొత్త డిజైన్స్ ఇంకా సృష్టించాలి అంటే అసలు మొత్తం బ్రెయిన్ అంతా ఇంకా అక్కడే ఉండాలన్నమాట.
<chuckles> Yes. Yes.
So ఎవరైనా ఈ ప్రాజెక్ట్ చూసినప్పుడు, ఈ ప్రాజెక్ట్ చూసి మీకు ఏమన్నా వచ్చారా కస్టమర్స్?
Definitely అండి. యాహ్! నెక్స్ట్ నేను ఒక మొఘల్ ఫోర్ట్ కడుతున్నానండి. దట్స్ ఇంకా ఇంకా చాలా పెద్దది. అది ఈ ప్రాజెక్ట్ చూసే వచ్చింది మనకి.
ఓకే. ఆయన చూసినప్పుడు మాకు ఈ విధంగా కావాలి అని చెప్పేసి ఏమన్నా అడిగారా?
హ్మ్. యాహ్! యాక్చువల్లీ ఆయన ఇదే విధంగా కావాలన్నారు.
ఓకే.
ఇలానే పెద్దగా చేసి ఇమ్మన్నారు. బట్ నేను సారీ సార్ చేయను.
ఓకే.
మీకు ఇంకోలాగా ఇస్తా అని చెప్పి అది చేస్తున్నానండి.
అంటే